రెండు మూడు రోజుల నుంచి యూట్యూబ్లో ఆ కర్నూలు బస్ యాక్సిడెంట్ చూసిన తర్వాత ప్రాణం తోడేసినట్టు అయిపోయింది. దాని అమ్మ బడవ, సజీవ దహనం చేసేసారు ఆ ప్రైవేట్ బస్సు వాళ్ళు, దారుణం ఇది. సరే ఇంక నేను చేద్దామా, నా స్నేహితుడు చెప్పాడు ఈ బజార్లో ఏంటంటే ఒక అంగడి ఉందంట, ఇట్టా గ్రాఫిటీలతో మొత్తం పెయింటింగ్లు వేసేసి ఒక పాడు పడిపోయిన అంగడిలాగుల్లా, దీంట్లో ఏదో ఇడ్లీ అంగడో దోశ అంగడో పెట్టుకోను పనికి వస్తుందని చెప్తే వెళ్ళి తొంగి చూసా ఎట్టుందబ్బా అంగడి, ఏమైనా ఓనర్ నెంబర్ ఉందా అంటే ఆ ఓనర్ నెంబర్లు ఏమీ కనిపిలా, కనుక్కోవాలి. సెంటర్ అయితే బాగుంది, జనాలు తిరుగుతూ ఉన్నారు, విచ్చలు విడిగా జరిగేటట్టుంది. ఒక చిన్న దోశ కొట్టు పెట్టుకున్నా, ఇడ్లీ అంగడి పెట్టుకున్నా బాగుంది అనేసి ఇంకా బస్సు ఎక్కేసా. మళ్ళీ నాకు అదే కర్నూలు వ్యవహారమే గుర్తొచ్చింది ఆ ప్రైవేట్ బస్సులది. ఈ చిన్న సిటీ బస్సులో కూడా ఒక సుత్తి పెట్టి నీట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారే, సుత్తి తీసుకో, గ్లాసుని బద్దలు కొట్టు, బయటికి దూకే ఎమర్జెన్సీ టైంలో అని ప్రతి సీటు కాడ ఉంది ఒక సుత్తి అట్టా ఇన్స్ట్రక్షన్స్. ఈ మాత్రం చేస్తున్నా కానీ మనోళ్ళు అలర్ట్ అయిపోయి టక్కని సుత్తి తీసుకొని కొట్టి సప్పని దూకేసి ఉండేవాళ్ళు కదా. ఎందుకయ్యా ఈ ప్రైవేట్ బస్సులు సజీవ దహనం చేశారా జనాలనే దారుణంగా.